మాజీ ఎమ్మెల్యే మరియు వైఎస్ఆర్సిపి కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి డోన్ మాజీ శాసనసభ్యులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డితో కలిసి నంద్యాల జిల్లా ప్యాపిలిలోని మెట్టుపల్లె గ్రామంలో అంగరంగ వైభవంగా నిర్వహించిన గ్రామదేవతలైన పెద్దమ్మ తల్లి, సుంకులమ్మ తల్లి, గంగమ్మ తల్లిల దేవర మహోత్సవమునకు ముఖ్యంతిథిగా హాజరై గ్రామ దేవతకు పూజాది పునస్కారాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో ప్రజలు కుల మతాలకతీతంగా దేవతల ఉత్సవాన్ని నిర్వహిస్తారని, దీనివలన గ్రామానికి మేలు జరిగి పాడి పంటల పుష్కలంగా లభిస్తాయని వారి నమ్మకం అని తెలిపారు. గ్రామదేవతల కృపాకటాక్షాలు గ్రామంపై ఉండి అందరికీ మేలు జరగాలని తాను కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సిపి సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.